అందరికీ నమస్కారం అండి. మన ఫార్మసీ వృత్తిని గౌరవించి ప్రేమించే ప్రతి ఒక్క ఫార్మసిస్ట్కి నమస్కారాలు. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం, మన ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికల ప్రక్రియ మొదలైంది. ఇంతకుముందు రెండు వేల పదిలో ఎలక్షన్స్ జరిగినాయి. మళ్ళీ పదిహేనేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ రావడం జరిగింది. ఈ ఎలక్షన్స్లో ఓటింగ్ ఎలా వేయాలి అనేది కొత్త వారికి చాలా ప్రశ్నార్థకంగా తయారైంది. అది ఎలా జరగా ఎలా చేయాలి, ఓటింగ్ ఎలా చేయాలి, ఎలా చేస్తే వ్యాలిడ్గా ఓటు అవుతుంది మనది, ఓటింగ్ ఇన్వాలిడ్ ఎలా అవుతాయి, రిజెక్ట్ ఎలా అవుతాయి అనేది మొత్తం క్లియర్గా మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో అది మొత్తం క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పుడు మనం ఎన్నికలకు రిటర్నింగ్ అధికారిగా I A S officer doctor K Dinesh Kumar గారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు మనకి రిటర్నింగ్ అధికారిగా ఉన్నారు. ఈ ఎలక్షన్స్లో అర్హత సాధించడానికి మన రిజిస్ట్రేషన్ జరిగి ఉండి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు రిజిస్ట్రేషన్ జరిగి, లేదంటే రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు రె రెన్యువల్ ఉండి, రెన్యువల్ టైం ఉండి ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదు లోపు రెన్యువల్ చేంజ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అర్హత ఉంటుంది. అలా అర్హత సాధించిన వాళ్ళు మన ఏపీ మొత్తంలో, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అరవై వేల తొమ్మిది వందల నలభై మూడు మంది ఉన్నారు. వీళ్ళు వీళ్ళందరూ మన ఓటు వేయడానికి అర్హులు. ఇప్పుడు మనం ఓటు డిఫార్మసీ కానీ, బీఫార్మసీ కానీ, ఎంఫార్మసీ కానీ, ఫార్మాడీ కానీ చదివి రిజిస్ట్రేషన్ చేసుకొని రెన్యువల్ ఉండి టైంలో ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు అవుతారు. ఈ ఓటింగ్ ఎలా జరుగుతుందంటే ఆఫ్లైన్ ఓటింగ్ అంటే మనకి ఓటు వేయాల్సి ఉంటుంది. మనం మనకి ఇంటికే వస్తుంది కార్డు. మనం ఏవైతే రిజిస్ట్రేషన్ టైంలో, రెన్యువల్ టైంలో మనం అడ్రస్ ఇచ్చామో ఆ అడ్రస్కి మనం ఓటు ఇంటికి పంపిస్తారు. ఆ అడ్రస్లో మనకి డిసెంబర్ నాలుగు నుంచి డిసెంబర్ ఎనిమిది వరకు మనకి ఓటింగ్ ప్రక్రియ పంపి పంపించడం పంపించే కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత మనం ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే మాకు ఒక పెద్ద కవర్ వస్తుంది. ఆ కవర్లో ఒక మూడు పేపర్సు, రెండు కవర్స్ ఉంటాయి. దానిలో ఒక కవర్ ఏమో ఎన్నికల అధికారి అడ్రస్ చేస్తూ ఒక కవర్ ఉంటుంది, అది పంపించే కవరు. రెండో కవరు ఈ బ్యాలెట్ పేపర్ పెట్టడానికి. దాంట్లో మూడు పేపర్స్ ఉంటాయండి. మూడు పేపర్లు సి ఒకటి, పేపర్ సి ఒకటి, ఫామ్ సి ఒకటి, ఫామ్ డి ఒకటి, ఫామ్ పి ఒకటి. ఫామ్ పి అంటే దాని మీద ఇన్స్ట్రక్షన్స్, how to vote అనేది ఎలా చేస్తే వ్యాలిడ్, ఎలా చేస్తే ఇన్వాలిడ్ అవుతుంది, ఎలా చేస్తే రిజెక్ట్ అవుతుంది అనేది దాని మీద ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఉంటాయి ఫామ్ పి మీద. అది క్లియర్గా చదువుకోండి, మనకి ఎలా చేయాలనేది క్లియర్గా అర్థమైపోతుంది. Next form D. Form D అంటే డిక్లరేషన్ ఫామ్. డిక్లరేషన్ ఫామ్లో మనం డిక్లేర్ చేస్తూ రాయాలి. నేను ఫార్మసీ సో అండ్ సో, నేను ఫార్మసీ నేను pharmacist, my I D number is this, registration number and ఎవరైనా డిక్లేర్ చేస్తూ ఎవరైనా ఎవిడెన్స్, ఇద్దరు ఎవిడెన్స్ సంతకాలు పెట్టాలి. ఎవరు మన పేరెంట్స్ అయి ఉండొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ అయిన ఉండొచ్చు, అవుటర్స్ అయినా ఎవరైనా పర్వాలేదు. వాళ్ళ నేమ్స్, వాళ్ళ సిగ్నేచర్స్ తీసుకోవాలి ఆ డిక్లరేషన్ ఫామ్ మీద. లాస్ట్లో మనం కూడా సిగ్నేచర్ చేయాలి. అది ఒకటి declaration form. Next form C. Form C అంటే ఓట్ బ్యాలెట్ పేపర్. ఆ బ్యాలెట్ పేపర్ ఏంటంటే ప్రొఫార్మా ఉంటుంది. అంటే serial number, name of the contestant and vote. So అది మనం మన ఏపీలో ఫార్టీ ఫోర్ మెంబర్స్ టోటల్గా మనం కంటెస్ట్ చేస్తున్నారు. ఆ ఫార్టీ ఫోర్ మెంబర్స్లో మొత్తం లిస్ట్ అవుట్ చేసి ఉంటుంది వాళ్ళ పేర్లు, నలభై నాలుగు పేర్లు. ఆ నలభై నాలుగు పేర్లు పక్కనే స్క్వేర్లో స్క్వేర్ షేప్లో గడిలు ఉంటాయి. మనం ఎవరికైతే ఓటు వేయదలుచుకున్నామో ఆ పేరు ఎదురుగా ఉన్న గడిలో మనం ఇంటూ మార్క్ చేయాల్సి ఉంటుంది. అదే బాల్ పెన్, బాల్ పెన్తో మాత్రమే చేయాలి. బ్లాక్ are blue ఏదైనా పర్వాలేదు, బ్లాక్ are blue పెన్తో మనం ఇంటూ మార్క్ చేయాల్సి ఉంటుంది. అది ఒకటి ఒకటి చేయొచ్చు, మనకి ఇష్టమైతే రెండు చేయొచ్చు, మూడు చేయొచ్చు, నాలుగు చేయొచ్చు, ఐదు చేయొచ్చు, ఆరు చేయొచ్చు. ఆరు వరకు మాత్రమే చేయడానికి ఉంటుంది. ఏడవది చేస్తే అది ఇన్వాలిడ్ అయిపోతుంది. ఏడు చేసినా, అసలు చేయకుండా పంపించినా, అసలు ఏం మార్క్ చేయకుండా చేసినా కానీ ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి మనం ఆరుగురికి ఓటు వేసే హక్కు ఉంది. ఆరుగురికి వేయచ్చు, ఒకే దాంట్లో ఆరుగురికి మార్క్ చేయొచ్చు. చేసేసి అది ఎలా అయితే మనకు పంపించారో అలా అలాగే ఫోల్డ్ చేసి అన్ని ఒక కవర్లో పెట్టేసి, అది ఓటర్ కవర్ అని ఉంటుంది, ఓటింగ్ కవర్. ఆ ఓటింగ్ కవర్లో మనం కవర్లో పెట్టేసి అది సీల్ చేసేయాలి. సీల్ చేసిన తర్వాత ఆ కవరు, డిక్లరేషన్ ఫాము రెండు కలిపి మనం పెద్ద ఇంకో కవర్లో పెట్టేసి మనం పోస్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ కవర్ మీద ఐఏఎస్ ఆఫీసర్ దినేష్ గారి అడ్రస్, దినేష్ కుమార్ సార్ అడ్రస్ ఉంటుంది. దాని కింద మనం ఫ్రమ్ అడ్రస్, మనం పేరు, అడ్రస్ రాసి మనం స్పీడ్ పోస్ట్ మాత్రమే చేయాలి. స్పీడ్ పోస్ట్ చేయడం వల్ల అది వ్యాలిడ్ అవుతుంది. ఇంకా వేరే ఎలాంటి పోస్ట్, రిజిస్టర్ పోస్ట్ చేసినా ఇది చేసినా అది ఇన్వాలిడ్ అవుతుంది. ఓన్లీ స్పీడ్ పోస్ట్ మాత్రమే చెయ్యాలి. స్పీడ్ పోస్ట్ చేసినవి మాత్రమే వాల్యుబుల్. ఇది ప్రాసెస్ ఆఫ్ ఓటింగ్. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.